హాయ్ అండి, ఈరోజు వీడియోలో పెసరపప్పు టమాట ఎలా చేద్దామో చూద్దామండి. ముందుగా టమాటాని పప్పు బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెం మ్యాష్ చేద్దాం. బాగా మ్యాష్ అవుతుంది కదా, మంచిగా మెత్తగా అయ్యేటట్టు మ్యాష్ చేసుకుందామండి. చూడండి, ఇప్పుడు మంచిగా అయింది. పప్పు, టమాటా, నెక్స్ట్ పచ్చిమిర్చి వేసి ఆనియన్స్ కూడా వేసాను కొన్ని, అవి అలా మ్యాష్ బాయిల్ చేశాను. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద కళాయి పెట్టుకుందాం. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని తర్వాత పోపు సామాన్లు యాడ్ చేద్దాం దాంట్లో. నెక్స్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేద్దాం. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేదాకా మిక్స్ చేసుకుందాం. ఇవి మొత్తం రెడ్గా ఫ్రై అవ్వాలండి, అంతవరకు మిక్స్ చేసుకుని ఉందామండి. దీంట్లో నేను కారం యాడ్ చేయడం లేదండి. పప్పు బాయిల్ చేసేటప్పుడే నేను ఆల్రెడీ పసుపు వేసాను. బాగా ఫ్రై అయింది కదా, దీన్ని పప్పులోకి యాడ్ చేద్దాం ఈ తాలింపు అంతటిని. బాగా మిక్స్ చేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేద్దాం. ముందుగా కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేద్దాం అందులో. 2 స్పూన్ చాలండి. లాస్ట్లో చూసుకున్నాక మళ్ళీ సరిపోకపోతే మళ్ళీ కొంచెం యాడ్ చేద్దాం సాల్ట్.
మరి ఎక్కువ వాటర్ వేసినా పలచగా అయిపోద్ది, అందుకే నేను కొంచెం వాటర్ యాడ్ చేశాను. దాంట్లో కొంచెం మిరియాల పౌడర్ వేస్తున్నాను. కారం వేయలేదు కదా, కొంచెం కారం తగలాలని. కారం వేస్తే దాని టేస్ట్ వేరే అయిపోతుంది, అందుకోసం దానికి బదులు మిరియాల పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. అయిపోయిందండి. ఇప్పుడు లాస్ట్గా కొత్తిమీర వేసి దించేసుకుందాం, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.